హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 90 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అన్ని జిల్లాల వారు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 44,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడం చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, విద్యార్హతలు ఏంటి అనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. టోటల్గా 91 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో జనరల్ వాళ్ళకి జనరల్ విభాగంలో టోటల్గా 48 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 20 ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకి 4, ఓబీసీ వాళ్ళకి 13, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 4 ఉన్నాయి. చార్టెడ్ అకౌంటెంట్కి సంబంధించి 4 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఎస్సీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీ ఉంది. కంపెనీ సెక్రటరీకి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఫైనాన్స్ విభాగంలో 5 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1 వేకెన్సీ ఉంది. కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి 10 పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీ ఉంది. అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో 1 పోస్ట్ ఉంది. హార్టికల్చర్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. ఫిషరీస్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ విభాగంలో 2 పోస్టులు ఉన్నాయి. ల్యాండ్ డెవలప్మెంట్ సాయిల్ సైన్స్కి సంబంధించి 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో 2 పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. మీడియా స్పెషలిస్ట్కి సంబంధించి 1 పోస్టు ఖాళీ ఉంది. ఎకనామిక్స్ సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 85 పోస్టులు ఉన్నాయి. అందులో నుండి అన్రిజర్వ్ కేటగిరీలో 35, ఎస్సీ వాళ్ళకు 14, ఎస్టీ వాళ్ళకి 8, ఓబీసీ వాళ్ళకు 20, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 8 వేకెన్సీస్ ఉన్నాయి. వీటితో పాటు లీగల్ విభాగంలో 2 పోస్టులు ఉన్నాయి. ప్రోటోకాల్ సెక్రటరీకి సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 91 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు మరియు ఖాళీల వివరాల్ని ఇంతకుముందు తెలుసుకుందాం. దీనికి సంబంధించిన విద్యార్థులు కూడా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. జనరల్ విభాగంలో ఉన్న పోస్టుల భర్తీకి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 55 మార్కులు, 50% మార్కులు ఉంటే సరిపోతుంది. Chartered accountant bachelor degree in chartered account ఉద్యోగాలకు సంబంధించి bachelor degree in recognise university నుండి సిఏ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. కంపెనీ సెక్రటరీ ఉద్యోగాలకైతే బ్యాచిలర్ డిగ్రీ, ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఫైనాన్స్ విభాగంలో ఉన్న ఉద్యోగాలకు BBA finance, banking, BMS banking recognise university నుండి 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి.
వీటితో పాటు బ్యాచిలర్ డిగ్రీ దానికి సంబంధించిన విద్యార్హతలు ఇచ్చారు. కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి 4 years bachelor degree in engineering technology computer science విభాగంలో మీకు గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ సంబంధించి బ్యాచిలర్ డిగ్రీని agriculture engineering from recognise university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. హార్టికల్చర్ ఉద్యోగాలకైతే bachelor degree in horticulture from any recognise university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. 60% మార్క్స్తో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీలకు అయితే 50% మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఫిషరీస్కి సంబంధించి bachelor degree in fisheries science విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. ఫుడ్ ప్రాసెసింగ్ ఉద్యోగాలకు bachelor degree in food processing, food technology, dairy technology విభాగంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ల్యాండ్ డెవలప్మెంట్ సాయిల్ సైన్స్ సంబంధించి bachelor degree in soil science, agriculture, environment science నుండి 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. సివిల్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సివిల్ ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి bachelor degree in electrical engineering complete చేసిన వారు అప్లై చేసుకోండి. మీడియా స్పెషలిస్ట్కి అయితే post graduate degree in mass media communication విభాగంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి. ఎకనామిక్స్ ఉద్యోగాలకైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకైతే లీగల్ సర్వీస్ సంబంధించి లా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఇవి అన్ని వీటికి సంబంధించిన విద్యార్హతలు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్ ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు వీటికి సంబంధించిన వయసు వచ్చేసి ఎంత ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. 21 నుండి 30 సంవత్సరాలు ఉండాలి. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీల వాళ్ళకు 5 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి 4 ఫేజెస్లో కండక్ట్ ఉంటుంది. ఇందులో ఫస్ట్ వచ్చేసి 200 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్ ఉంటాయి, 120 మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లో ఈ క్వశ్చన్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి 20 క్వశ్చన్ 20 మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 30 క్వశ్చన్ 30 మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి 20 క్వశ్చన్ 20 మార్క్స్, క్వాంటిటేటివ్ ఆప్టివ్కి సంబంధించి 20 క్వశ్చన్ 20 మార్క్స్, డెసిషన్ మేకింగ్ సంబంధించి 10 క్వశ్చన్స్ 10 మార్క్స్, జనరల్ అవేర్నెస్ సంబంధించి 20 questions 20 marks, economic and social ఇష్యూకి సంబంధించి 40 question 40 marks, agriculture and rural development with rural ఇండియాకి సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. క్వాలిఫైయింగ్ సెక్షనల్ క్వాలిఫై ఉంటుంది. Test of reasoning, English language, computer knowledge, quantitative ఆప్టివ్కి సంబంధించి క్వాలిఫైయింగ్ సెక్షన్స్ ఇవి. మెరిట్ సెక్షన్స్ వచ్చేసి general awareness, economic and social ఇష్యూకి సంబంధించి మెరిట్ ఉంటుంది. Short list candidates will be main ఎగ్జామినేషన్కి short list అయిన క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పేపర్ 1 అయితే జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఆన్లైన్ డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. 3 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్, 90 మినిట్స్ టైం ఇచ్చారు. పేపర్ 2లో ఎకనామిక్స్ అండ్ సోషల్ ఇష్యూస్ సంబంధించి ఆబ్జెక్ట్ టైప్ మరియు డిస్క్రిప్షన్ ఉంటుంది.
30 మార్క్స్ ఉంటాయి. 6 questions will be asked which candidate will be required to 4 6 questions ఇస్తారు. అందులో 4 ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. 50 మార్క్స్ ఇస్తారు. 90 మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. Main examination for the post of స్పెషలిస్టులకు సంబంధించి మెయిన్ ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. పేపర్ 1 ఉంటుంది, ఆ పేపర్ 2 ఉంటుంది. లీగల్కి సంబంధించి కూడా సపరేట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. ఎంసీక్యూ మల్టిపుల్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. 90 మినిట్స్ టైం ఉంటుంది. దీని తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. మరియు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ నుండి శ్రీకాకుళం, గుంటూరు, విజయవాడ, కడప, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడ, విజయనగరం, ఒంగోలులో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి తెలంగాణలోనే ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. హైదరాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం అండ్ మహబూబ్ నగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అంటే వివరాలు తెలుసుకుందాం ఒకసారి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 8వ తేదీ నుండి ఈ నెల 30వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ డిసెంబర్ 20వ తేదీన ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి జనవరి 25వ తేదీన ఉంటుంది. సైకోమెట్రిక్ టెస్ట్కి సంబంధించి డేట్స్ తర్వాత అనౌన్స్ చేయబడుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందంటే National Bank for Agriculture and Rural Development నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుచున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for.